కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జనసేన నియోజకవర్గ నాయకులు చల్లా వరుణ్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ 2024 సార్వత్రిక ఎన్నికలలో పిఠాపురం ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిచిన సందర్భంగా ఎమ్మిగనూరు జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఆదోని బైపాస్ రోడ్, శివ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ వరకు సోమప్ప సర్కిల్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు చల్లా వరుణ్ మాట్లాడుతూ ఆయన గెలుపు అభిమానులకు, కార్యకర్తలకు చాలా గర్వంగా ఉందని, గత ఎన్నికలలో జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయారని వైసీపీ వాళ్లు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్ష హోదాలో కూర్చోవడానికి కూడా స్థాయిలో లేని విధంగా ఓడిపోయారని, రాజకీయపరమైన విమర్శలు కాకుండా ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా ప్రవర్తించారని, నాయకుడు అంటే ప్రజా సమస్యలపై పోరాడాలని, రాజకీయ పేరుతో వ్యక్తిగత విమర్శల జోలికి వెళ్లకుండా పార్టీ విధి విధానాల మీద పని చేయాలని అన్నారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ రాష్ట్ర భవిష్యత్తుకే కాకుండా దేశ భవిష్యత్తు నిర్ణయించే స్థాయికి ఎదిగినందుకు చాలా గర్వంగా ఉందని వారు తెలియజేశారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా ఎమ్మిగనూరు పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు అభిమానుల సమక్షంలో, జనసేన కార్యకర్తల సమక్షంలో ఒక పండుగ వాతావరణం లాగా ఆయన పిఠాపురంలోని గెలుపుని ప్రతి ఒక్క జనసేన కార్యకర్త గెలుపులాగా, ప్రతి అభిమాని గెలుపులాగా 10 ఏళ్ళుగా కన్నులు కాయలు కాసేలాగా చూసాం ఆయన గెలుపు కోసం. ఈ రోజు ప్రతి జనసేన కార్యకర్త కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు అభిమాని కావచ్చు, కాలర్ ఎగరేసుకుని చెప్తున్నాడు, మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచాడని చెప్పేసి కాలర్ ఎగరేసుకునే గర్వంగా ఉంది మాకు. అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణంలో కానీ అలాగే రాష్ట్రంలో కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా ఇంతకుముందే చెప్పారు, దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ నేను లేకుండా, జనసేన పార్టీ లేకుండా రాజకీయాలు నడువు అని చెప్పాడు. అదే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లేకుండా రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు జరిగాయి. మన కర్నూలు గడ్డలో కొండారెడ్డి బుర్జు దగ్గర చెప్పారు ఇదే మాట పవన్ కళ్యాణ్ గారు. గుర్తించుకోండి జగన్, పవన్ కళ్యాణ్ గారి రాజకీయం ఎలా ఉంటుందో నాకు రాజకీయం ఏంటో చూసి చూపిస్తాను మీకు అని చెప్పేసి ఇదే కర్నూలు గడ్డ మీద కొండారెడ్డి బుర్జు మీద చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, దేశ భవిష్యత్తు కానీ పవన్ కళ్యాణ్ గారితో ముడిపడే ఉంటుంది. అట్లాగే రాష్ట్రంలోని అభివృద్ధి కూడా పవన్ కళ్యాణ్ గారితో ముడిపడి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఒకటే ఒక మాట, ఇప్పటికైనా ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా పోయారు మీరు జగన్. ఇక నుంచైనా మీరు మీ పద్ధతి మార్చుకొని ఎవరిని కూడా వ్యక్తిగతంగా దూషించే స్థాయికి దిగజారకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన. జై.